Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
శ్రీ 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 కాలగంధమ్మ విగ్రహ ప్రతిష్ఠ ఆహ్వానం మహాకుంభాభిషేకం తేదీ మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం సాయంత్రం ఐదు గంటల పది నిమిషంలకు గణపతి పూజ, అఖండ దీపారాధన. నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం కలశ స్థాపన, విశేష హోమములు, అమ్మవారి ఊరేగింపు. ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం శ్రీ శ్రీ కాలగంధమ్మ నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు భారీ అన్నదాన కార్యక్రమం. పై హోమ కార్యక్రమాల్లో పాల్గొనే భక్తులు nine one double seven eight three two six seven nine మరియు nine four nine three five eight two zero five nine nine seven zero three four one four five three nine నెంబర్లకు సంప్రదించండి. అందరూ ఆహ్వానితులే. ఆహ్వానించువారు కాలగంధ గ్రామ ప్రజలు, బాలాయపల్లి మండలం, తిరుపతి జిల్లా.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ప్రొబిషన్ కార్యాలయం నందు సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్యనారాయణ నూతన మద్యం పాలసీ విధానంపై మీడియా సమావేశం నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలోని వెంకటగిరి, దక్కిలి, బాలాయపల్లి మండలాలకు పదహైదు మద్యం దుకాణాలను ప్రభుత్వం కేటాయించినట్లు తెలిపారు. ఈ నెల ఒకటవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు షాపుల కొరకు దరఖాస్తు విధానాన్ని ప్రవేశపెట్టినట్లు పేర్కొన్నారు. ఈ యొక్క విధానం ద్వారా నిబంధనల మేరకు దరఖాస్తుదారులు చలానా చెల్లించి షాపు వేలం పాటలో పాల్గొనవలసిందిగా కోరారు. ఈ మూడు మండలాల పరిధిలో కుల ప్రతిపాదికన షాపులు కేటాయించలేదని మొత్తం పదహైదు షాపులు జనరల్ కేటగిరీలో కేటాయించడం జరిగిందన్నారు. వాటితో పాటు మున్సిపాలిటీలో కేటాయించిన తొమ్మిది మద్యం దుకాణాలను ఇప్పుడు ఉన్న ప్రాంతాల్లో కాకుండా మున్సిపాలిటీ పరిధిలోని ఏ ప్రాంతంలో అయినా నిర్వహించుకోవచ్చని ప్రొబిషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్యనారాయణ తెలిపారు.
లైసెన్స్ ఫీజు రెండు కేటగిరీలో చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి కార్పొరేషన్లో ఉన్నటువంటి తొమ్మిది షాపులకి అరవై ఐదు లక్షలు గాను, అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి మూడు ఆరు షాపులకి యాభై లక్ష యాభై ఐదు లక్షలు గాను కేటాయించడం జరిగింది. నాన్ రీఫండబుల్ ఫండ్ వచ్చేసి రెండు లక్షలుగా నిర్ణయించడం జరిగింది. అది నాన్ రీఫండబుల్ అవుతుంది, అంటే తిరిగి ఇవ్వరు అది. కాబట్టి దీన్ని దీన్ని బేస్ చేసుకొని దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది.
దరఖాస్తు సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు సార్?
ఇది ఒకటో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు దరఖాస్తు స్వీకరించబడుతుంది. పదకొండవ తేదీ డ్రా తీయబడుతుంది. అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరుగుతుంది.
ప్రాసెస్ ఎలా ఏంటి?
కేటాయించడం జరిగింది. ఒకటి వచ్చేసి ఆన్లైన్లో, రెండు హైబ్రిడ్, మూడు వచ్చేసి ఆఫ్లైన్లో చేయడం జరుగుతుంది.
నాన్ రిఫండబుల్ ఫండ్ని ఈ యొక్క డెబిట్ డెబిట్ కార్డు ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ చెల్లించవచ్చును. అదే మాదిరిగా హైబ్రిడ్ మోడల్ వచ్చేసేసి ఈ రెండు లక్షల్ని చలానా ద్వారా చేసుకోవడం జరుగుతుంది. అదే మాదిరిగా ఆఫ్లైన్ మోడల్ వచ్చేసేసి మనకి డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా మనం చెల్లించవచ్చు జరుగుతుంది.
తర్వాత
దక్కించి ఉన్నటువంటి వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. వాళ్ళు వచ్చేసేసి year wise two years policy ఇది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు టూ ఇయర్స్ పాలసీ. ఈ టూ ఇయర్స్ పాలసీలో టూ మంత్స్కి ఒకసారి ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా చెల్లించాల్సి ఉంటుంది.
ఎంత పే చేయాల్సి ఉంటుంది సార్ ఇయర్లీ?
ఇయర్లీ వాళ్ళకి ఇచ్చినటువంటి sixty five thousand lakhs lakhs ఉంది కదా, అందులో బై ట్వెల్వ్ వేసుకుంటే సరిపోతుంది.
సార్, ప్రస్తుతం వైన్ షాప్లో పనిచేసే సూపర్వైజర్లు వాళ్ళని కొనసాగిస్తారు, తీసేస్తారు సేల్స్ మ్యాన్స్.
ఇది పాలసీ మ్యాటర్స్, పాలసీ వరకే ఇది. పాలసీ వచ్చేసేసి ప్రైవేట్ ఫామ్ ఇది. ప్రైవేట్ పర్సన్స్కి ఇది కేటాయించడం జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ షాపులన్నీ కూడా గవర్నమెంట్ షాపులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ముప్పై తేదీ ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాటికి రద్దు చేయడం జరిగింది. ఈ పన్నెండు వరకు ఇవి జరుగుతాయి, కొనసాగింపు ఉంటుంది. పన్నెండు తర్వాత ప్రైవేట్ పాలసీ వస్తుంది. ప్రైవేట్ పర్సన్సే దాన్ని లీడ్ చేస్తారు.
సార్, ఇప్పుడు షాప్కి టెంట్
షాప్కు అప్లికేషన్ చేసేటువంటి వాళ్ళు ఒక రెండు పాస్పోర్ట్ సైజు ఫొటోస్, రెండు లక్షల రూపాయల చలానా కానీ, లేకపోతే డీడీ కానీ, లేకపోతే ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ తీసుకొని తీసుకొని రావాలి. వాళ్ళ ఐడి ప్రూఫ్ తీసుకొని వస్తే సరిపోతుంది. దాన్ని బేస్ చేసుకొని ఆన్లైన్ కానీ, ఆఫ్లైన్ కానీ, లైబ్రరీలో కానీ మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసి చేసుకోవచ్చు.
రిటర్న్స్ అలాంటివి ఏమన్నా, జిఎస్టీ జిఎస్టీ రిటర్న్స్, ఆ వ్యక్తి ఆ వ్యక్తికి జిఎస్టీ రిటర్న్స్ అలాంటివి ఏమన్నా అవేమైనా వస్తున్నాయా?
రిటర్న్స్ కానీ జిఎస్టీ రిటర్న్స్ కానీ ఏమన్నా ఉన్నారు సార్?
అవి అయితే ఇందులో పొందుపరచలేదు.
ఇవి అవేం లేవు.
IT returns అయితే పొందుపరచలేదు. నెక్స్ట్,
సార్, కుల ప్రతిపాదికన షాపులు కేటాయించేందుకు గవర్నమెంట్ జీవో జారీ చేస్తుంది. అందుకు ఏమేమి సమర్పించాలి, వాటికి ఉన్నటువంటి అర్హతలు ఏంటి సార్?
ప్రస్తుతానికి మనకు ఇచ్చినటువంటి ఈ పదహైదు షాపులు కూడా ఇవి జనరల్లోనే ఇచ్చారు.
అంటే మన వెంకటగిరి మూడు మండలాలకి గౌడ సంఘాలు కానీ వాటి వాటికి కేటాయించలేదా సార్?
ఇప్పుడు ఇచ్చినటువంటి పాలసీలో మాకు ఇచ్చినటువంటి గజెట్లో పదహైదు షాపులు కూడా జనరల్ ఇచ్చారు.
Any person.
ఎవరైనా
ఓకే.
మున్సిపాలిటీలో ఉన్నటువంటిది మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. లో ఉండకూడదు, హండ్రెడ్ మీటర్స్ ఖచ్చితంగా పాటిస్తుంది.
అది అదొకటే, ఇంకేమైనా ఉన్నాయా?
అంతే.
కొత్త విధానాలు ఏమైనా అమలు చేస్తున్నారా సార్? ఇప్పుడు మీరు చెప్పిన విధానాలు పాత విధానాలు మాత్రమే చెప్తున్నారు. సవరణలు అయితే ఏం కనిపించడం లేదు. కొత్త విధానాలు ఏమన్నా?
దీంట్లో ఇచ్చిన ప్రకారంగా మీకు చెప్పాను. గజెట్ ఏ విధంగా అయితే గవర్నమెంట్ ఫామ్ చేసిందో దాని ప్రకారంగా నేను మీకు చెప్పడం జరిగింది.
బెల్ట్ షాపుల మీద ఏమైనా విధి విధానాలు ఉన్నాయా సార్? గతంలో అయితే పూర్తిగా నిర్మూలించారు.
ఈ పాలసీ
కొత్త పాలసీ ప్రకారం ఏమైనా?
ఈ పాలసీ ప్రకారంగా ఏది విధి విధానాలు ఉంటాయో ఆ విధంగా బెల్ట్ షాపులు కానీ మిగతా ఏదైతే క్రైమ్ క్రైమ్ ఓరియంటెడ్ ఏమున్నా కూడా అది అరికడతాం. బెల్ట్ షాపులనే కాదు, క్రైమ్ ఓరియంటెడ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కేటాయించినటువంటి అన్నీ కూడా అరికట్టడం జరుగుతుంది.
వాటర్ బాటిల్ ఇంత.